అయోధ్యాపురి అధిపతుడను నా నామము పుట్టర కానునురా.
అయోధ్యాపురి అధిపతుడను నా నామము పుట్టర కానునురా.
నామము పుట్టర కానునురా.
నామము పుట్టర కానునురా.
కుమ్మరి కమలా విమల సుశీల ముగ్గురు నాదుకు భార్యలురా.
కుమ్మరి కమలా విమల సుశీల ముగ్గురు నాదుకు భార్యలురా.
ముగ్గురు నాదుకు భార్యలురా.
ముగ్గురు నాదుకు భార్యలురా.
కుక్క నక్క ఎలుక పిల్లి నలుగురు నాదు కుమారులురా.
నలుగురు
నాదు కుమారులురా.
నలుగురు నాదు కుమారులురా.
ముగ్గురు భార్యల ముత ముత తేపలి పొందల కట్టాలేలదరా.
ముగ్గురు భార్యల ముత ముత తేపలి పొందల కట్టాలేలదరా.
పొందల కట్టాలేలదరా.
పొందల కట్టాలేలదరా.
బందల గడ్డ బద్దలైతే తాళ్ళ గడ్డాలేలదరా. తాళ్ళ గడ్డాలేలదరా. తాళ్ళ గడ్డ బద్దలైతే ఈదుల గడ్డాలేలదరా.
బ్రహ్మాండంగా చిన్న తోకలు ముంగడుకుంటూ.
అరే తొక్కలగా బరాబర్ డాలే కుర్చీ కుర్చీ పీక్కుంటా.
కూర్చుతా మరి.
అరే భాయ్ కూర్చుతా భాయ్ కూర్చుతా.
ఏ కూర్చోండి.
బూరే నిన్నే అదే వాసన కంపు వాసన, నీ వాసన పాడు కానీ బిడ్డ ఉగ్గునాని వాసన.
అరే రోజు మల్లోడి మల్లోడి నువ్వు ఎట్లా చూద్దాం.
పాడు కానీ తిరుగు అన్నది.
అరే ఇది
బోడా.
అయితే మా సామాన్ రాసుకోండి. నువ్వు కాదు కుక్క కుక్క రాసుకోమంటున్నావు.
కుక్క రాసుకోమంటావా? ఓకే.
సరే మరి పర్మిషన్ ఇచ్చేయండి, టైం లేదు. మేము
పర్మిషన్ ఇవ్వాలంటే నిన్న బాగానే పొద్దున హైదరాబాద్ వస్తే సీక్రెట్ అయింది కానీ ఒక 100 రూపాయలు ఇస్తే పర్మిషన్ ఇస్తా.
బాగా తక్కువ అడిగినావు.
ఇక తక్కువ అంటే మన ప్రజలు ఇప్పుడిప్పుడే కొంచెం రామాయణం కాబట్టి
ఆ 100 రూపాయలు కూడా మా దగ్గర లేవు.
100 రూపాయలు లేవా?
కనీసం ఒక మొక్కి బీడీలు ఎక్కడికక్కడ ఉంటాయి.
పావులో పరుకో ఇరిగా కాలిపేల మొక్కు బీడాలు తెచ్చుకుంటా.
అంతేనా? సరే ఇస్తా.
లే.
అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథ రాజునురా. అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథ రాజునురా. నామము దశరథ రాజునురా. కౌసల్యా కైక సుమిత్ర ముగ్గురు నాదకు భార్యలురా.
కైక సుమిత్ర ముగ్గురు నాదకు భార్యలురా.
దశరథ రాజులురా.
చల్లగా పడుతుంది.
మహారాజు గారు, మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పురసారం మీ సభవారికి తెలియజేయము.
మా యొక్క నామము అయోధ్యపురి పరిపాలించే దశరథ మహారాజు.
మీ యొక్క నామము దశరథ రాజుమహారాజు.
అవును. నాకు ముగ్గురు భార్యలు గలరు.
వారి నామం తెలుపు.
కంసన్యదేవి, కైకాదేవి, సుమిత్రదేవి.
కంసలాదేవి, కైకాదేవి, సుమిత్రాదేవి అందరు.
నాకు నలుగురు కుమారులు గలరు.
వారి నామం తెలుపు.
శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, భరతుడు,
శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నారు?
అయోధ్య కలిసి ఉన్నాను.
అలాగే పోయిరాము.
దూరమా కలికిర వినవమ్మ నాదు నామము కై కందురమా. కోసాల దేశము కుమరొప్ప మాదేయు అయోధ్యానేలేటి దశరథ మహారాజు, దశరథ మహారాజు నాదు భర్త వినరమ్మ, కలికిర వినవమ్మ నాదు నామము కై కందురమ, నామము కై కందురమ. సేవక చల్లగా వర్ధిల్లుము.
అమ్మగారు, మీకు ఇవే 10,000 వందనాలు. అమ్మగారు, మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థలం మీ సభవారికి తెలియజేయము.
సేవక, మా యొక్క పట్టణం అయోధ్యాపురి పట్టణం.
మీ యొక్క పట్టణం అయోధ్యపురి పట్టణం అందరు.
నా యొక్క ప్రాణేశ్వరుడైన దశరథ మహారాజు.
మీ యొక్క ప్రాణేశ్వరుడైన దశరథ మహారాజు అందరు.
అవును సేవక, నాకు ఇద్దరు సవతులు గలరు.
వారి నామధేయం తెలుపు.
కౌసల్యాదేవి,
కంస సుమిత్రాదేవి.
నాకు ఒక కుమారుడు గలడు, భర్త రాజేంద్రుడు.
వారి నామధేయం తెలుపు. భర్త రాజేంద్రుడు.
నా యొక్క నామము కైకాదేవి అని.
మీ యొక్క నామం కైకాదేవి అందరు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
అయోధ్యాపురి పట్టణం.
అలాగే పెళ్ళి.
చంద్రుడనురా రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా, రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా,
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
దశరథ నందనుడను నా నామము వాయించి మనుజ, పామరులను దోచి మనుజ, మదిని సమ్మతించి స్వాములమై దుష్కాముల తుంచగా హేమము సరళకు నేమించితిరా రామచంద్రుడనురా రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా. ఆ సేవక చల్లవర్దిలు.
మహారాజు గారు మీకు ఇవే 10,000 వందనాలు. మహారాజు గారు మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పురసాలు మీ సభారికి తెలియజేయము.
ఆ సేవక, మా పట్టణము అయోధ్యపురి పట్టణము.
మీ యొక్క పట్టణం అయోధ్యపురి పట్టణం అందరు.
నేను దశరథ మహారాజు గారి పెద్ద కుమారుడను. నా యొక్క నామం శ్రీరామచంద్రుడు అందరు.
మీ యొక్క నామం శ్రీరామచంద్రుడు అందరు.
నాకు ముగ్గురు సహోదరులు కలరు.
వారి నామం తెలుము.
రామలక్ష్మణ భరత రాముడు సారీ లక్ష్మణ భరతజ్ఞులు.
లక్ష్మణ భరత శత్రుఘ్నులు. మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
మా యొక్క తల్లి అయిన కౌశల్యదేవి, పినతల్లు కైకాదేవి, సుమిత్రాదేవి.
కౌసల్యాదేవి, కైకాదేవి, సుమిత్రాదేవి అందరు.
ఇప్పుడు నేను అయోధ్యపురం వెలుచున్నవాడు.
అలాగే పోయిరాము.
శ్రీరాముల తమ్ముడను నా రామన లక్ష్మణుడను, శ్రీరాముల తమ్ముడను నా నామన లక్ష్మణుడను, శ్రీరాముల తమ్ముడను నా రామన లక్ష్మణుడను, నా నామన లక్ష్మణుడను, నా నామన లక్ష్మణుడను, మిత్రాసు మిత్ర తనయుడా శుభగాత్రుడా,
మిత్రాసు మిత్రతనయుడా శుభగాత్రుడా,
దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా,
దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా,
దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా,
దశరథ రాజపుత్రుడా.
పాత్రుల రాముల యాజ్ఞను నిరతము, పాత్రుల రాముల యాజ్ఞను నిరతము, స్తోత్రము వేసటి లక్ష్మణుడందరు, స్తోత్రము వేసటి లక్ష్మణుడందరు, శ్రీరాముల తమ్ముడను నా నామన లక్ష్మణుడను, నా నామన లక్ష్మణుడను. సేవక చల్లగా వర్ధిల్లుము.
మహారాజు గారు మీకు ఇవే 10,000 వందనాలు. మహారాజు గారు మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పురసాల మీ సభవారికి తెలియజేయము.
మా యొక్క పట్టణము అయోధ్యపురి పట్టణము.
మీ యొక్క పట్టణం అయోధ్యపురి పట్టణం అందరు.
మా యొక్క తండ్రి గారైన దశరథ మహారాజు గారు,
మీ యొక్క తండ్రి గారు దశరథ మహారాజు అందరు.
మా యొక్క తల్లి అయిన సుమిత్రాదేవి అని అంటారు.
మీ యొక్క తల్లి అయిన సుమిత్రాదేవి అని అందరు.
అవును సేవక. మా యొక్క పెద్ద తల్లులైన కైకాదేవి, కౌసల్యాదేవి, కైకాదేవి అని అంటారు.
కైకాదేవి,
మా యొక్క నామము లక్ష్మణుడు అని అంటారు.
మీ యొక్క నామం లక్ష్మణుడు అందరా.
అవును సేవక.
ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
అయోధ్యకు వెళుతున్నాను.
అలాగే పోయిరాము.